చిన్ని, ఏం తింటావు ఈరోజు? బిర్యానీ బయట నుంచి తేవాలా, డాడీ చెయ్యాలా? నేనే చెయ్యాలా?
సో నా కూతురి కోరిక మేరకు నేను బిర్యానీకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అయ్యో,
ఏదో తేడాగా ఉందేంటి?
చూశారుగా, మా పాప ఆర్డర్తో ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. ముందుగా బిర్యానీ మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై చేశాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి ఆయిల్లో ఫ్రై చేశాను. నేను ప్రతి వీడియోలో ఏదో ఒకటి మర్చిపోతూ ఉన్నాను కదా, అందుకే ఈసారి ఏమీ మర్చిపోకూడదని చెప్పి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని చూపించాను ఈసారి ఈ వీడియోలో.
చెప్పడం తెలుసా, 20 నిమిషాలు 30 నిమిషాలు బిర్యానీలు పలావులు అయిపోతాయని చెప్పింది. అలా 20 నిమిషాలు 30 నిమిషాలు అయ్యేది పలావు కాదు, పులిహోర.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. చాలామంది అడుగుతున్నారు, ఎప్పుడు కుకింగ్ మీరే చేస్తారంటే మీ వైఫ్ చేయరా అని. లేదండి, చేయదు, తనకి రాదు. సో ఇంట్లో కుకింగ్ సెక్షన్ నాదే. లాస్ట్ టైం ఉప్పు లేకుండా బటర్ గార్లిక్ ప్రాన్స్ చేశాను అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. అందుకే ఈసారి ఉప్పు వేసాను, వీడియో కూడా తీశాను. టొమాటోలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చికెన్ కూడా వేసేసుకుందాం.
చేసావా?
ఆ తర్వాత కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్, తర్వాత చికెన్ మసాలా వేసుకొని కసూరి మేతి వేసుకొని, అరే రే రే ఇవన్నీ వేసిన తర్వాత నేను ఒకటి మర్చిపోయా, పసుపు. సో పసుపు కూడా వేసాను చూడండి. ఈసారి ఏం మర్చిపోలేదు నేను, చాలా పగడ్బందీగా ఉన్నా. మసాలాలన్నీ ముక్కల్లో కలిసిన తర్వాత లైట్గా నిమ్మకాయ పిండుకొని కొంచెం పెరిగేసుకున్నాను. తర్వాత వాటర్ పోసుకొని బాయిల్ అయ్యేంత వరకు చూసి తర్వాత రైస్ కూడా వేసుకున్నాను. అదంతా చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోతుందని. ఆల్మోస్ట్ రైస్ 80 to 90% cook అయిన తర్వాత ఇంకా దమ్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా బిర్యానీ దమ్ పెట్టేటప్పుడు నేనైతే 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడతాను, ఇంకో 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తాను. సో బిర్యానీలోకి చికెన్ కర్రీ కాకుండా ఈసారి చికెన్ ఫ్రై చేశాను అనమాట. దానికి ఓ వీడియో చేశాను. ఇది స్పెషల్ చికెన్ అనమాట. ఈ చికెన్ ఫ్రై రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. దీనికోసం ఒక స్పెషల్ వీడియో చేశాను, అది నెక్స్ట్ పోస్ట్ చేస్తా చూడండి. సో ఆఫ్టర్ 20 మినిట్స్ దమ్ తీసి ఇంకా ఓపెన్ చేశాను. మా పాపకి ముందు పెడదామని చెప్పేసి ప్లేట్లో వేసుకొని వెళ్ళాను. మా పాపకి చాలా ఇష్టం చికెన్ అంటే.
ఎలా ఉంది?
ఆడికి పెట్టలేదంటే ఆడికి పెట్టు.
సో ఇదండి మా పాప కోసం ఈరోజు నేను చేసిన వంట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.